జై శ్రీరామ్ అందరికీ. గత నాలుగు వారాల నుంచి నేను ఎలాంటి వీడియోలు ఈ ఛానల్లో అప్లోడ్ చేయలేదు. కానీ ఇక నుంచి నేను కంటిన్యూగా వారానికి కనీసం రెండు వీడియోలు, నెలకు కనీసం నాలుగు వీడియోల నుంచి ఆరు వీడియోలు అప్లోడ్ చేస్తున్నానని ఈ ఛానల్లో ఎప్పటి నుంచో చూస్తున్న వాళ్ళకి కానీ, ఇకపై చూసే వాళ్ళకి కానీ, ఇప్పుడు చూస్తున్న వాళ్ళకి కానీ నేను మాటిస్తున్నాను. ఇక నుంచి ప్రతి వారానికి ఖచ్చితంగా ఆల్మోస్ట్ సోమవారం నుంచి శనివారం లోపల కనీసం రెండు వీడియోలు వస్తాయి. అది గురువారం కానీ అలాగే శనివారం కానీ, ఈ రెండు రోజులు ఏదో ఒక రోజు వీడియోలు ఖచ్చితంగా వస్తాయి. అలాగే సోమవారం మాత్రం ఒక వీడియో ఖచ్చితంగా వస్తుంది. ఇక ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరన్నా సరే ఈ ఛానల్లో కొత్తగా వస్తే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ నుంచి డిలీట్ చేసేసాను. బట్ ఈరోజు మనం మాట్లాడుకునేది ఏంటంటే, ఆది శంకరాచార్యులు రాసిన పుస్తకాలలో ప్రాముఖ్యం పొందిన పుస్తకాలలో ఒకటైన వివేకచూడామణి అనే పుస్తకం గురించి మనం మాట్లాడుకుంటాం. ఈ పుస్తకంలో మనకి ముఖ్యంగా ఏమేమి ఉంటాయో ముందు మనం తెలుసుకుందాం. అవి తెలుసుకున్న తర్వాత మనం ఈ పుస్తకంలో బ్రహ్మనిష్ట మహత్వం గురించి ఈరోజు మాట్లాడుకుందాం. అలాగే ఆది శంకరాచార్యుల యొక్క జీవితంలో ఉన్న కొన్ని విషయాలు మనం మాట్లాడుకుందాం. ఆయన రచించిన గ్రంథాలులో చిన్నవి ఉన్నాయి, అలాగే చాలా పెద్దవి కూడా ఉన్నాయి. వివేకచూడామణి అనేది సాధన అలాగే జ్ఞాన ప్రాప్తి యొక్క విషయానికి అత్యుత్తమ అత్యుత్తమంగా ప్రామాణికత ఉంది. ఈ గ్రంథాన్ని అనుసరించి జీవుడు మనిషి యొక్క జన్మను పొంది సంసారాన్ని విడిచి అంతటా పరిశుద్ధమగు భగవంతుని మాత్రమే చూడడానికి, జీవన్ముక్తుడై కైవల్యానికి పొందడానికి ఉత్తమ స్థితిని అందిస్తుంది ఈ యొక్క వివేకచూడామణి యొక్క గ్రంథము. ఈ విషయాన్ని శంకర్ భగవత్పాదులు గీతా భాష, బ్రహ్మసూత్ర భాష ఆది గ్రంథాలలో విస్తరించి చెప్పారు. ఈ స్థితి ఎన్నో జన్మల పుణ్యమే లేనిదే లభించజాలదని శంకర భగవత్పాదులు ఇలా అన్నారు. ముక్తిర్నో శతకోటి సుకృతే పునర్విన్వ లభ్యతే. ఈ విషయం భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు కూడా చెప్పి ఉన్నాడు. అనేక జన్మ సంసిద్ధస్తతో యతి పరం గతిం. సాధన దృష్టితో చూచినతో భగవత్కృప ద్వారా మోక్షైచ, దాని కొరకు ప్రయత్నము, సత్సంగ ప్రాప్తి, ఈ మూడు అత్యంత దుర్లభములు. వీటి ద్వారా వివేకము కలిగి జీవన్ముక్తి లభించిన అర్థం. దుర్లభం త్రయం మే వైతద్దైవానుగ్రహ హేతుకం మానుష్యత్వం ముముక్షుత్వం మహాపురుష సంశ్రయ. వివేక చూడామణిలో నిత్య సమాధి కొరకు వైరాగ్యమే సర్వోత్కృష్ట సాధనంగా అంగీకరించబడింది. అత్యంత వైరాగ్య వదశమాధి అని శంకర భగవత్పాదులు వాక్యము. భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు కూడా ఇదే విషయం ఉపదేశించరు. తదాగతాంసి నిర్వేదం శ్రోతవ్యస్య శృత స్వచ శృతి శృతి విప్రపన్ విప్రతిపన్న తే యథాస్థస్యతి నిశ్చల సమాధవచ్చల బుద్ధి తదా యోగ మవాప్యసి.
ఇటు విషయాలన్నీ కూడా వివేక చూడామణిలో శంకర భగవత్పాదులు పొందుపరిచారు. గ్రంథం పూర్తిగా అధ్యయన మానవనాదులు చేసినాడు నాడు మాత్రమే గ్రంథంలోని మాధుర్యము, తత్వము మనకు తెలుస్తాయి. కావున చదివేవాళ్ళు మెల్లమెల్లగా, అలాగే ఈ విషయాన్ని నేను చెప్పే కూడా మెల్లమెల్లగా రోజు వీటిలో మనం మననం చేసుకుంటూ కొంతదాన్ని చెప్తాం. అలాగే నేను ఈ శ్లోకాన్ని, ఇందులో ఉన్న శ్లోకాలు కొన్ని తప్పు చెప్పుండవచ్చు, కానీ వాటిని మరలా మరలా నేను సరి చేసుకొని మీకు ఒకటికి రెండు సార్లు చెప్తాను. అలాగే ఇందులో ఏమేమి ఉంటాయో ముందు మనం మాట్లాడుకుందాం. ఇందులో మనం బ్రహ్మనిష్ట మహత్వం, జ్ఞానప్రాప్తికి ఉపాయం, అధికారి నిరూపణము, సాధారణ చతుష్టయము, గురువాశ్రమ ప్రశ్న విధి, ఉపదేశ విధానము, శిష్య ప్రశంస, స్వప్రయత్నము యొక్క ప్రాధాన్యము, ఆత్మజ్ఞాన మహత్వము, అపరోక్ష అనుభవము యొక్క ఆవశ్యకత, ప్రశ్న విచారము, స్థూల శరీర వర్ణనము, విషయ నింద, దేహాసక్తి నింద, స్థూల శరీర విచారణము, దశ ఇంద్రియములు, అంతఃకరణ చతుష్టయము, పంచప్రాణములు, సూక్ష్మ శరీరము, ప్రాణధర్మములు, అహంకారము, ఆత్మ అర్థమే ప్రేమ, మాయా నిరూపణ, రజోగుణ తమోగుణ సత్వగుణం, కారణ శరీరము, అనాత్మ నిరూపణము, ఆత్మ నిరూపణము, అధ్యాసము, ఆవరణశక్తి, విష విక్షేపశక్తి, బంధ నిరూపణము, ఆత్మానాత్మ వివేకము, అన్నమయ కోశము, ప్రాణామయ కోశము, మనోమయ కోశము, విజ్ఞానమయ కోశము, ఆత్మకు ఉపాధితోడ సంబంధం లేకుండా ముక్తి ఎలా కలుగును, ఆత్మజ్ఞానికి ఆత్మజ్ఞానమే ముక్తికి ఉపాయము, ఆనందమయ కోశము, ఆత్మస్వరూప విషయ విషయమగు ప్రశ్న, ఆత్మస్వరూప నిరూపణము, బ్రహ్మమునకు జగత్తునకు ఏకత్వము, బ్రహ్మ నిరూపణము, మహావాక్య విచారము, బ్రహ్మభావన వాసన పరిత్యాగము, అధ్యాస నిరాసము, అహం పదార్థ నిరూపణము, అహంకార నింద, క్రియా చింతావాసనల పరిత్యాగము, ప్రమాద నింద, అసత్తును పరిహరించుట, ఆత్మనిష్ట విధానము, అధిష్టాన నిరూపణము, సమాధి నిరూపణము, వైరాగ్య నిరూపణము, ధ్యాన నిధి, ఆత్మదృష్టి, ప్రపంచ నివారణము, ఆత్మచింతన విధానము, దృశ్యమును ఉపసే ఉపేక్షించుట, ఆత్మజ్ఞానముకు ఫలము, జీవన్ముక్తిని లక్షణములు, ప్రారబ్ధ విచారణము, నానాత్మ నిషేధము, ఆత్మానుభవం యొక్క ఉపదేశము, బోధోపలబ్ధి, ఉపదేశం యొక్క ఉపసంహారము, శిష్యునకు వీడ్కోలు, అనుబంధ చతుష్టయము, గంధ ప్రశంస. అలాగే వేదాంతం గురించి సంక్షిప్తము ఉంటుంది.
ఈరోజు మనం మొదటైన బ్రహ్మ నిష్ఠ మహాత్మ్యం గురించి మాట్లాడుకుందాం. అందుకంటే ముందు మనం మాట్లాడుకుందాం శంకర్ భగవత్పాదుల గురించి, వారి పుట్టుక గురించి కొన్ని విషయాలు మాట్లాడుకుని ఈరోజు మనం వీడియోలోకి వెళ్దాం. ఈ వీడియో మొదలు పెట్టక ముందే నేను కొన్ని విషయాలు మీకు చెప్పాలనుకుంటున్నాను. ఇందులో కొన్ని పదాలు మీకు అర్థం కావు, అలాగే కొన్ని పదాలు నేను అర్థం చేసుకొని మీకు చెప్తున్నాను. అలాగే ఇంకొన్ని పదాలు కూడా అర్థం కాని ఏమైనా ఉంటే కింద మీరు టైప్ చేయండి కామెంట్ సెక్షన్లో. వాటికి కూడా నేను అర్థాలు తెలుసుకొని సపరేట్గా వాటి కోసమే ఒక వీడియో తయారు చేస్తాను. ఇక మనం వాటి గురించి మాట్లాడుకుంటే ప్రపంచంలోని తత్వధర్మ గురించి, తత్వదర్శనాన్ని గురించి గొప్ప వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే భగవత్ప్రా శంకర భగవత్పాదులు అందులో అగ్రగణ్యులు. అంటే చెప్పాలంటే ప్రపంచంలోనే తత్వదర్శనాన్ని పొందే వాళ్ళల్లో శంకర భగవత్పాదులు అగ్రగణ్యులు అని అర్థం. వీరి జీవిత చరిత్ర గురించి ఎన్నో గ్రంథాలు ప్రచురించబడినాయి. వీటిలో చాలా గ్రంథాలు వారి యొక్క దిగ్విజయ యాత్రకే సంబంధించి ఉంటాయి. శంకర భగవత్పాదుల దివ్య ప్రతిభ సంపన్నులు. వీరిలో అద్వితీయమగు పాండిత్యము, గంభీర వచన శైలి, అలాగే నిరంతరం శ్రమించే లక్షణము, అనంతమగు భగవద్భక్తి, అపరిమితమగు వైరాగ్యం, అద్భుతమైన యోగ ఐశ్వర్యము దర్శనం, యోగ సాధన ద్వారా ఐశ్వర్యాన్ని కలిగించే రక్షణ అని అర్థం. అనేక గుణాలు అహామహామికతో చేరి అంటే వాటన్నిటితో కలిసి చేరి అని అర్థం. వీరి నాలుకపై సాక్షాత్ సర్వ సరస్వతీదేవి నాట్యమా చేయుచూ ఉన్నది. ఇందువలన వీరు ముప్పై రెండు సంవత్సరాల వయసు ఉన్న వరకే ఎన్నో ఉద్గ్రంథములను రచించారు. ఉద్గ్రంథములు అనంటే ఎంతో శక్తి కలిగిన గ్రంథములు అని అర్థం. వాటి గురించి మనం మాట్లాడుకోవాలనుకుంటే ధర్మపర మాట్లాడుకుందాం తర్వాత విషయాలు. భారతదేశం అంతటా పర్యటించి పలు విరుద్ధ మతవాదాలను శాస్త్రానికి సంబంధించిన అర్థాలతో వారిని ఖండించారు. భారతదేశమున నాలుగు వైపులా నాలుగు ప్రధాన మఠములను స్థాపించారు. వీటి గురించి మనం వీడియో ముందుకు వెళ్తూ మాట్లాడుకుందాం. భారతదేశం అంతటా సనాతన వైదిక ధర్మధ్వజమును ప్రతిష్ఠించారు. ధర్మధ్వజం అనగా ధర్మపరంగా వారు వారసత్వంగా హిందువులకు అందించుకుంటూ సనాతన ధర్మాన్ని అందించే హక్కును వారు అందించారు. ఇట్లు శంకర భగవత్పాదులు అవతరించి మునిగిపోచిన సనాతన ధర్మాన్ని తిరిగి ఉద్ధరించారు. వారు వెలిగించిన కాంతిరేఖలని ఈనాడు మనం మనం ఈ భూమిపై చూచుతున్నాం. వారు చేసిన ధర్మ సంస్థాపనమును చూసిన వారు సాక్షాత్ కైలాసనాథుడే ఆ భగవంతుడు శంకరుడే అవతారమేనని చెప్పవచ్చును. అలాగే శంకర శంకర సాక్షాత్ అని ఆర్యోక్తి కూడా దీనికి ప్రారంభం. ఆర్యోక్తి అనే పదం అర్థం ఏంటంటే మనకి ఋగ్వేద కాలంలో సత్ ఋషులు సత్పురుషులని ఆర్య అని పిలుస్తారు. ఉక్తి అనే మాట వారు చెప్పే మంచి మాటలు కానీ బోధనలు కానీ మాట్లాడుకోవచ్చు. ఆర్యాక్తి అంటే సత్పురుషులు అలాగే ఋషులు అయిన వారు చెప్పే మంచి మాటలు అని అర్థం. కావున అందరూ శంకరాచార్యులకు ముందుగా భగవత్ శబ్దమును వాడుదురు. శ్రీ శంకర భగవత్పాదులు కేరళ రాష్ట్రంలోని పూర్ణానది తీరమున కలడి గ్రామమున వైశాఖ శుక్ల పంచమి ఆర్ధ నక్షత్రమున అవతరించారు లేదా జన్మించారని కూడా మనం చెప్పుకోవచ్చు. వీరి తండ్రి గారు శివగురువు, తల్లి పేరు ఆర్యాంబ. శివగురువు గొప్ప విద్వాంసుడు, అలాగే ఆయన ధర్మనిష్టపరుడు. ఆర్యాంబ దేవి కూడా పతి తగిన గుణవతి, చక్కని జ్ఞానరత్న విదూషామణి, ధర్మ పారాయణి కూడా. కానీ వాళ్ళకి ప్రౌఢ వయసు దాటినను వీరికి సంతానం కలగలేదు. లైక్ మెచ్యూరిటీ దాటిన తర్వాత కూడా వాళ్ళకి సంతానం కలగలేదని అర్థం. అంతటా ఈ పుణ్య దంపతులు అత్యంత శ్రద్ధాభక్తులతో ఆ శంకర భగవానుని పుత్రునిగా పొందుటకు కఠిన తప తపస్సుని ఉపాసన చేసిరి. శ్రీ శంకర భగవానుడు వారి ఉపాసనకు ప్రసన్నులై ప్రత్యక్షమై వారి కొరకుని కోరుకోమని చెప్పారు. శంకర భగవానుని ఆశీర్వచనముతో శుభముహూర్తాన ఆర్యాంబాదేవి గర్భమున దివ్య ప్రభావశాలి అమిత తేజశాలి యొక్క పుత్రుడు ఉదయించను. ఆ శిశువు పేరే శంకరుడు అని పెట్టారు వారు. బాలశంకరుని రూపమును ఒక అనిర్వచనీయ మహానుభూతి అవతరించినది. దీని అర్థం ఏంటంటే చెప్పలేనంత ఒక అద్భుతమైన రూపము ఆయన రూపంలో కనపడింది. ఈ శంకరుని బాల్యం నుండి దీనికి ఆధారము లభించసాగింది. ఆయన అతని మొదటి సంవత్సర ప్రారంభంలోనే తమ మాతృభాషలో తమ అభిప్రాయాల్ని అవసరములను అందరికీ చెప్పగలిగారు. రెండవ సంవత్సరంలో తన తల్లి నుండి పురాణాల గురించి, కథల గురించి వింటూ వాటిని కంఠస్థం చేయసాగాను. మూడవ సంవత్సరంలో అతని తండ్రి గారు అతనికి కేశఖండనాధికమును అంటే లేక ఆయనకి కేశన కేశఖండన చేయించారు. అలాగే ఆ తర్వాత ఆయన చనిపోయారు. ఆయన మూడు లేదా ఐదు సంవత్సరాల మధ్యలో. ఐదవ సంవత్సరమున ఉపనయనం గావించి గురుకులమునకు అధ్యయనానికి పంపించారు. ఎనిమిది సంవత్సరాలు పూర్తి అయ్యే వయసులోని వారు వేద వేదాంతములను వేదాంగములను సంపూర్ణంగా అధ్యయనం గావించి ఇంటికి తిరిగి వచ్చారు. వీరి దివ్యము అద్వితీయమగు ప్రతిభా పాటవమును గాంచి వీరు వీరి గురుజనులు ఆశ్చర్య ఆశ్చర్యపోయారు. గురుజనులు అంటే గురువులు అని అర్థం. విద్యాస విద్యాభ్యాసం పూర్తి గావించిన శంకరాచార్యులు సన్యాసమును స్వీకరించడాన్ని కోరారు. కానీ అప్పుడు ఆ తల్లి ఆజ్ఞ అడగగా ఆమె అనుమతించలేదు. శంకరులు పరమ మాతృభక్తులు కావున తల్లి మనసుని బాధ పెట్టి సన్యాసమును స్వీకరించదలుచుకోలేదు. ఒకనాడు తల్లితో కలిసి నదిలో స్నానం చేయడానికి వెళ్ళారు. ఆ నదిలో శంకరులను మసలి పట్టుకున్నది. పుత్రుని ఆపదను చూసిన తల్లి దుఃఖముతో తల్లడిస్తూ బాధతో ఆహాకారమును గావించినది. అప్పుడు శంకరుడు తల్లితో ఇలా చెప్పారు: సన్యాసముని స్వీకరించిన నచో ఆ మొసలి నన్ను ఏమీ చేయలేదు, కాబట్టి నన్ను సన్యాసం స్వీకరించుటకు అనుమతించమని కోరాడు. ఆ విషయాన్ని తెలుసుకున్న తల్లి వినిన తల్లి వెంటనే అతన్ని అనుభవించింది అనుమతించింది. అట్లే మొసలి శంకరుని విడిచినది. ఇట్లు తల్లి ఆజ్ఞను పొంది ఇంటి నుంచి బయటకు వెడవలెను. అయితే అట్లు బయలుదేరే సమయాన తల్లికి ఇష్ట ప్రకారము ఆమె మరణ సమయానికి ఇంటిలో ఉంటానని మాట ఇచ్చారు. ఇంటి నుంచి బయటకు వెళ్ళిన శంకరులు నర్మదా తీర ప్రాంతమునికి వెళ్ళి అతడ స్వామి గోవింద భగవత్పాదుల నుంచి సన్యాస దీక్షను స్వీకరించారు. గురువు శంకరులకు భగవత్ పూజ పాదాచార్యులు అని నామకరణం గావించారు. శంకర భగవానుడు గురువుపదిష్ట మార్గమున సాధనను ప్రారంభించి త్వరలోనే గొప్ప యోగ సిద్ధులు సాధించి మహానుభావులయ్యారు. వారు పొందిన సిద్ధితో ప్రసన్నులైన గురువర్యులు కాశీకి వెళ్ళి బ్రహ్మసూత్ర భాష్యముని రచించమని ఆజ్ఞనిచ్చారు. అంతటా శంకరులు కాశీకి వెళ్ళారు. కాశీకి వెళ్ళిన తర్వాత శంకరులు ఖ్యాతి మరింత పెరిగింది. ప్రజలు ఆకర్షించబడి వారి వారి దగ్గర నుంచి శిక్ష శిక్ష బొమ్మను శిష్యను తీసుకున్నారు. వీరికి ప్రప్రథమైన శిష్యులే సనానందులు. వీరికి పేరు పద్మపాదులు అని అంటారు. శంకర భగవానుడు కాశీలో శిష్యులను చదివించటమే కాక గ్రంథ రచన కూడా కొనసాగించారు. ఒకనాడు కాశీ విశ్వేశ్వరుడు అతనికి సాక్షాత్కరించి బ్రహ్మసూత్ర భాష్య రచనకు ధర్మ ప్రచారము చేయుటకు ఆజ్ఞాపించారు. అంతటా శంకరులు బ్రహ్మసూత్ర భాష్యాన్ని రచించి ఒకనాడు ఒక బ్రాహ్మణుడు గంగా తీరమున శంకరునితో ఒక సూత్రమునకు అర్థమును ప్రశ్నించాను. ఆ సూత్రముపై ఆ బ్రాహ్మణునితో ఇరవై ఏడు రోజుల శాస్త్రార్థ విచారణ ఆయన కొనసాగించారు. తర్వాత ఆ బ్రాహ్మణుడే సాక్షాత్ వేదవ్యాస భగవానుడని శంకరులు తెలుసుకున్నారు. అంతర శంకరులు భక్తిపూర్వకముగా వేదవ్యాసులకు ప్రమాణం అందించారు. క్షమా క్షమాపణ కోరి అంతటా వేదవ్యాసులు అద్వైత సిద్ధాంతమును ప్రచారమును గావించుటకు ఆజ్ఞ ఇచ్చారు. అలా పది సంవత్సరాల శంకరుల అల్ప ఆయుష్ను ముప్పై రెండు సంవత్సరాలకి పెంచారు. ఈ సంఘటన తర్వాత శంకరులు దిగ్విజయమునకు బయలుదేరారు. శంకర భగవత్పాదులు కాశీలో ఉన్న సమయాన అచ్చటే నివసించుచున్న వివిధ మతాల వారి వాదములను ఖండించి అచ్చటి నుంచి కురుక్షేత్రమునకు వెళ్ళి అక్కడి నుంచి బదరికాశ్రమునకు వెళ్ళారు. అక్కడ కొన్ని కొన్ని రోజులుండి మరికొన్ని గ్రంథాలను రచించారు. శంకర భగవత్పాదులు రచనలలో అన్ని కాశీలో బదరికాశ్రమంలోనే ఎక్కువ శాతం రచించబడినవి. పన్నెండు నుంచి పదహారు సంవత్సరాల వయసులోనే శంకరులు అన్ని గ్రంథములను రచించారు. బదరికాశ్రమం నుంచి బయలుదేరిన శంకరులు ప్రయాగకు వెడలిరి. అచట వీరికి కుమారుల భట్టు కలిశారు. కుమారిల భట్టు చెప్పిన దానిని బట్టి వారు ప్రయాగ నుంచి మాహిష్మతిపురంలోకి వెళ్ళారు. అచ్చట మండన మిశ్రుల వద్దకు శాస్త్రార్థ విచారణకు వెళ్ళారు. అచ్చట మండన మిశ్రులు ఇంటి తలుపులు వేసి ఉండడంతో తమ యోగ బలంతో ఇంటిలోనికి తలుపుల ద్వారా ప్రవేశించారు. అచ్చట మండన మిశ్రులు శ్రాద్ధ కర్మను ఆచరించుచూ ఉన్నారు. శాస్త్ర అర్థ విచారణమునకు వచ్చితినని శంకరుల వారు తెలిపారు. వారిరువురు శాస్త్ర అర్థ విచారణ మధ్యవర్తిగా మండన మిశ్రుల భార్య అయిన విదూషిమణి భారతీదేవి గారు వ్యవహరించారు. చివరికి మండన మిశ్రులు ఓడిపోయారు. శంకరాచార్యులు శిష్యత్వాన్ని స్వీకరించాలి అనుకున్నారు. వీరే తర్వాత సురేశ్వరాచార్యులుగా ప్రసిద్ధి పొందారు. అలా కానీ తన భర్త ఓటమి పాలు కాగా పత్ని భారతీదేవి శంకరాచార్యుల వారితో శాస్త్రార్థ విచారణను కొనసాగించారు. కామశాస్త్ర విషయంను వారు ప్రశ్నించారు. దీనికి సమాధానం చెప్పడానికి శంకర భగవత్పాదులు మరణించిన అమెరికా మహారాజు శరీరాన్ని యోగ బలంతో పరకాయ ప్రవేశం అనే విద్యతో ప్రవేశించారు. ఆ తర్వాత వారు కామశాస్త్రమున అభ్యర్థించి ఆమె భారతీ దేవిని కూడా గెలిచారు. భర్త సన్యాసి కాక భారతీదేవి బ్రహ్మ ప్రాప్తికై సిద్ధపడగా శంకరులు ఆమెకు నచ్చజెప్పి శృంగగిరికి గురిపోయిరి. అచ్చట ఉండి అధ్యాపనము గావించమని వారిని కోరారు. భారతీదేవి ద్వారా విద్యాస విద్యాభ్యాసనము జరిగినందుననే శృంగేరిలో అలాగే ద్వారకలోని శారదా మఠములను శిష్య సాంప్రదాయములను భారతీ సాంప్రదాయములుగా ప్రసిద్ధికెక్కినవి. మధ్య భారతమున విజయమును పొందిన శంకర భగవత్పాదులు దక్షిణ దేశానికి వెళ్ళారు. మహారాష్ట్రలో శైవులను కాపాలికలను పరాజయము పాలుగావించిరి. ఒక ధూర్త కాపాలికుడు శంకర భగవత్పాదులనే చంపుటకు కపట బుద్ధితో వారి శిష్యునిగా చేరాడు. అయితే అతడు శంకరుని బలి ఇచ్చుటకు సిద్ధపడగా పద్మపాదాచార్యులు అతనిని వధించి, అలాగే శంకర భగవత్పాదులు బలి ఇచ్చు సమయమున కూడా, అనగా కాపాలికుని ఖడ్గము వారి మెడపై ఉన్న సమయంలో కూడా శంకర భగవత్పాదులు సమాధుల స్థితిలో శాంతముగా ముఖవచ్చస్సులోతో కూర్చునే ఉన్నారు. అటు నుండి బయలుదేరి తుంగభద్రా తీరమున చేరి అచట ఒక మందిరమును నిర్మించి అందులో శారదాదేవిని ప్రతిష్ఠించారు. ఇచ్చట స్థాపించిన మఠమునకు శృంగేరి మఠమని పేరు పెట్టి సురేశ్వరాచార్యులు ఈ మఠములో ఆచార్యునిగా నియమించారు. ఈ సమయంలోనే శంకర భగవత్పాదులు తమ వృద్ధమాతకు మృత్యువు సమీపించిందని తెలుసుకొని తిరిగి ఇంటికి వెళ్ళారు. తల్లికి అంత్య సం సంస్కారములు గావించారు. తల్లి ఇచ్చను గుణమునుగా శంకరులు ప్రార్థించి తల్లిని విష్ణులోకమునకు పంపిరి అని కథ కలదు. అటు నుండి అంటే అక్కడి నుంచి శృంగేరి మఠానికి వెళ్ళి అక్కడ నుంచి పూరికి వెళ్ళి అచ్చట గోవర్ధన మఠమును స్థాపించారు. పద్మపాదాచార్యులను ఆ మఠానికి అధిపతిని గావించారు. శ్రీ శంకర భగవత్పాదులు చోళ పాండ్య రాజుల సహాయంతో దక్షిణ ప్రాంతంలోని శాక్త గణప కాపాలిక సంప్రదాయంలోని అనాచారాలన్నింటినీ దూరం చేశారు. ఈ ప్రకారం దక్షిణ ప్రాంతము నందటన ధర్మధ్వజమును ప్రతిష్ఠించారు. వేదాంత శాస్త్ర ప్రభావమునకు ఉద్ఘాటించారు. తర్వాత ఉత్తర భారతదేశం వైపు దృష్టి సారించి ఉజ్జయినికి వెళ్ళి అతట భైరవుల భీషణ సాధనములను నిలిపివేశారు. అతడి నుంచి గుజరాత్కి వెళ్ళి ద్వారకలో ఒక మఠమును స్థాపించి అచట తన శిష్యుడైన హస్తమాలకాచార్యులను ఆచార్యులుగా నియమించారు. తర్వాత గాంగేయ ప్రాంతమునికి పండితులను పరాజయం పాలు చేసి కాశ్మీర శారదా క్షేత్రమునకు చేరి అతడి పండితులను పరాజితులను చేసి స్వమతమును ప్రతిష్ఠించితిరి. మరలా అతడి నుంచి అస్సాములోని కామరూపున అతడి నుంచి శైవులను ఓడించి బదరికాశ్రమునికి తిరిగి వెళ్ళారు. అతడ జ్యోతిర్మఠమును స్థాపించారు. ఆ మఠమునకు తోటకాచార్యుని అధిపతిగా గావించారు. అటు నుంచి కేదరి కేదార క్షేత్రమునకు వెళ్ళి అతడు కొన్ని దినముల తర్వాత ఆయన బ్రహ్మ ఐక్యమును పొందారు. శంకర్ భగవత్పాదులు సుమారుగా రెండు వందల డెబ్బై రెండు గ్రంథాలు రచించారని చెప్పుకుంటారు. కానీ ఇవన్నీ వీరే రచించడానికి స్పష్టమైన ఆధారాలు మనకి లభించలేదు. లభించేలా మనకు ఇప్పటికి చాలా విషయాలు ఉన్నా కానీ అవి నిజమో కాదో కూడా తెలియదు. వీరు రచించిన కొన్ని గ్రంథాలు కొన్ని మాత్రం మనం ఈరోజు మాట్లాడుకుందాం. వాటిలో అదే వివేకచూడామణి. ముందు వారు రచించిన వాటిల్లో కొన్ని పేర్లు తెలుసుకుంటే బ్రహ్మసూత్ర భాష్యము, ఉపనిష భాష్యము, గీతా భాష్యము, విష్ణు సహస్రనామ భాష్యము, సనత్సు జాతీయ భాష్యము, హస్తమాలక భాష్యము, లలితా శాస్త్ర భాష్యము, వివేకచూడామణి, ప్రబోధ సుధాకరము, ఉపదేశ శాస్త్రి అలాగే మొదలైనవి. ఈరోజు మనం మాట్లాడుకుందాం బ్రహ్మనిష్ట మహత్యము. అంతకుముందు ఆది శంకరాచార్యులు ఇచ్చిన విరచితము నుంచి మాట్లాడుకుంటే నందితాని దిగంతాని యశనందాబు బిందున పూర్ణానందం ప్రభుం వందే స్వనం దైక స్వరూపిణం. మంగళాచరణం గురించి మాట్లాడుకుంటే సర్వ వేదాంత సిద్ధాంత గోచరం తమ గోచరం గోవిందం పరమానందం సద్గురుం ప్రణతోస్మమ్యహం. ఆ గోచరుడే ఉండి కూడా సమస్త వేదాంతములకు సంబంధించిన సిద్ధాంత వాక్యముల చేత మాత్రమే తెలియనగువాడు పరమానంద స్వరూపుడు సద్గురువునకు గోవిందుడు ప్రణమిల్లుచున్నాను అని మంగళాచరణమును చేశారు. ఇక మనం బ్రహ్మనిష్ట మహత్యంలోకి వెళితే జంతూనాం నరజన్మ దుర్లభతః పుష్యాం తతో విప్రమత తస్మాద్వైదిక ధర్మ మార్గపరత విద్వత్మాస్మాత్పరణం ఆత్మానాత్మ వివేచనం స్వనుభవో బ్రహ్మతాత్మన సంస్థితి ముక్తిర్నో శతకోటి జన్మసు కృత్వై పునర్వైర్వి న లభ్యతే. ఇక దీని అర్థం ఏంటంటే జీవులకు తొలుత మానవ జన్మ ప్రాప్తించటమే అతి దుర్లభం. దానికంటే ఆ జీవుడు పురుషుడగుటకు ఇంకనూ దుర్లభం. అలాగే దానికంటే మించినది అతను బ్రాహ్మణుడు అవటం. దానికంటే వైదిక ధర్మములను ఆచరించటం ఒకటి, దానికంటేను విద్య కలవాడు ఒకటి మరింత దుర్లభము.
ఇక ఆత్మానాత్మ వివేకము, చక్కని అనుభూతి, బ్రహ్మతత్వ భావమును పొందుట అనేది అయినచో నూరు కోట్ల జన్మలో చేసిన శుభకర్మలు పరిపక్వదల దశ వలన అవి లభ్యం కావు కదా. దుర్లభం త్రమ త్రమాయి మళ్ళీ ఒకసారి చూద్దాం. దుర్లభం త్రయమైవ దేవానుగ్రహకేతుకం మనుష్యత్వం ముముక్షుత్వం మహాపురుష సంశ్రయ. మానవుడగుట, మోక్షాపేక్ష కలవాడగుట, మహాపురుష పురుషుల ఆశ్రయమును ప్రాప్తించుటను ఈ మూడు విషయాలు కడు దుర్లభమైనవి. ఇవి దైవ అనుగ్రహం ఉంటే కానీ ప్రాప్తించవు. లభ్య కథంచినార జన్మ దుర్లభం తత్రాపి పుష్యం శృతిపారదర్శనం యస్వత్మా ముక్తో నయతేతి మూఢధి స హ్యాత్మః స్వం వినిహంత్య సద్గృతః. అతి కష్టం మీద లభించు మానవ జన్మను, అందున కూడా వేద సిద్ధాంత పరిజ్ఞానం పొందిన పురుష జన్మను పొందియుండి కూడా మూఢమతి అయి ఎవడు తన ఆత్మ ముక్తి కొరకు పాటు పండకుండా ఉంటాడో అతడు నిశ్చయంగా ఆత్మహత్య చేసుకున్నవాడే అవుతాడు. అసత్తునందును ఆసక్తి కలవాడైన కారణమున అతడు తననే తాను నాశనం చేసుకున్నవాడు అగును. ఇంత కోన్వతి ఇంతః కోన్వస్తి మూఢాత్మ యస్తు స్వార్థే ప్రమాద్యతి దుర్లభం మానుషం దేహం ప్రాప్యాత్రాప్తి పౌరుషం. లోకంలో జీవులకు మానవ శరీరం, పురుషత్వం రెండును మిక్కిలి దుర్లభమైనవి. అట్టి వారిని పొంది ఉండి స్వార్థ ప్రవృత్తికి లోబడి మానవుడు ప్రమత్తుడై చరించుచుండును. వారిని మించిన మూఢుడు మరి ఒకడు ఉండనా ఉండు ఉండడు. వందంతు శస్త్రాన్ని యుంజంతు దేవన్ కుర్వంతు కర్మాణి భజంతు దేవత ఆత్మైక్యబోధైన విన విముక్తిన సిద్ధ్యతి బ్రహ్మ సేతాంతరేపి. ఒకడు ఎన్ని శాస్త్ర ప్రసంగాలైనా నేను వివరించవచ్చును, ఎందరో దేవతలను ఉద్దేశించి అయినను యజ్ఞ విధులను ఆచరించవచ్చును, ఎన్ని శుభకర కర్మములైనను చేయవచ్చును. కానీ వానికి బ్రహ్మము ఆత్మనొక్కటి అయిన జ్ఞానము కలిగినంత వరకు నూరు నూరు మంది బ్రాహ్మణుల కాలం గడిచినా ముక్తి లభించదు. చతుర్యుగ సహస్రాన్ని బ్రహ్మణో దినముచ్యతే అనగా నాలుగు వేల యుగముల కాలమును బ్రహ్మ యొక్క ఆయువులో ఒక దినము. ఏ కాలము రేయగుచుండును. ఈ క్రమమున నూరు ఏళ్లు అగినచో ఒక కల్పముగా బ్రహ్మ యొక్క ఆయువగును. అమృత తస్వాన శాస్త్రీ విధైనత్వైవ హై శృతి బ్రహ్మితి కర్మణో ముక్తరాహేతుత్వం స్ఫుటం యథా. ధనము వలన అమృతత్వము ప్రాప్తించుచున్న ఆశ లేదని శృతి తెలుపుచున్నది. దీనిని బట్టి ముక్తికి కర్మ కారణము కాదు అని స్పష్టమవుతున్నది. ఈ రోజుకి ఇంతవరకు మనం చెప్పుకున్నది చాలు. రేపు మనం జ్ఞానప్రాప్తికి ఉపాయము, అలాగే మనం రేపే అధికార నిరూపము, సాధనా చతుష్టయము, అలాగే మనం దానితో పాటు గురువాశ్రయము, ప్రశ్నావిధి, ఇవి నాలుగు మనం రేపు మాట్లాడుకుందాం.
అలాగే మనం ఇది అయిపోయిన తర్వాత శ్రీమద్ భాగవత పంచరత్నముల గురించి కూడా మాట్లాడుకుందాం. ఈ శ్రీమద్ భాగవత పంచరత్నములు ఏమిటంటే ఇందులో ఐదు యొక్క చరిత్రలు ఉన్నాయి. ప్రహ్లాద చరిత్ర, గజేంద్ర మోక్షము, వామన చరిత్ర, రుక్మిణి కళ్యాణము, కుచేలోపాఖ్యానము అను వాటి గురించి ఈ పంచరత్నములని చెప్పుకుంటారు. ఎప్పుడైతే మనం వివేకచూడామణి అయిపోతుందో శ్రీమద్ భాగవత పంచరత్నముల గురించి కూడా మనం మాట్లాడుకుందాం. అలాగే ఈ రెండు బుక్స్ మీకు కావాలనుకుంటే కింద నేను అఫిలియేట్ లింక్ ఇస్తాను, మీరు ఈ బుక్స్ కొనుక్కోవచ్చు, చదువుకోవచ్చు. లేదా నేను వీటిని మీకు నెక్స్ట్ వచ్చే వీడియోలో పూర్తిగా వీటి గురించి చెప్తూ వెళ్దాం. ఈ రోజుకి ఇంతే ఫ్రెండ్స్. జై హింద్, జై శ్రీరామ్.